పాపాని తాపాయ కృతస్మృతాని కాలోపి కల్లోలయ తీర్థపాసః కాలేస్మి చాస్మిన్ వికలో విమూఢ స్త్వమంతరాసా కిరణః కిలైకః. దత్త, చేసిన పాపములన్నీయు గుర్తుకు వచ్చి పశ్చాత్తాపమును కలిగించుచుండగా, కాలుడు తన పాశమును ఝళిపించుచూ కనబడుచుండగా మనస్సు కల్లోలమును చెందుచున్నది. ఇట్టి ఈ సమయమునందు వికలుడనై ఏమీ చేయుటకును తోచని మూఢుడనై ఉండగా లోపల స్ఫురించిన ఒకే ఒక ఆశాకిరణము నీవైయున్నావు. మృత్యుస్సన్నిహితః కరాళదశనైః కాలస్య తే కింకరాః దృశ్యంతే వికటస్వర ప్రహసితై భూయః ప్రకంపప్రదాః కాలేస్మిన్ కలనీయ ఏవ హి భవాంస్త్రాతా విధాతా హరిః కాలారిశ్చ ముఖత్రయేణ పరమబ్రహ్మత్రయీ గోచరం. మృత్యుకాలము సమీపించి వార్ధక దశ వచ్చియున్నది. కాలుని కింకరులు భయంకరములగు కోరలతో వికట స్వరములతో నవ్వుచూ మాటిమాటికిని కంపమును కలిగించుచూ కనబడుచున్నారు. ఇట్టి ఈ సమయమున త్రయీగోచరమగు పరబ్రహ్మయును మూడు ముఖములతో బ్రహ్మ విష్ణు శివాత్మకుడవైన రక్షకుడవగు నీవే కదా కనబడవలసిన వాడవు. ఏకో దేవో హ్యత్రిపుత్రోత్ర గమ్యో గంతాప్యేకో దత్తకారుణ్యలక్ష్యః మార్గోప్యేక త్యాగకృదత్త సేవా జ్ఞేయజ్ఞాతృ జ్ఞానమేతత్త్రిపుట్యా.
అత్రిపుత్రుడైన దత్తదేవుడే ఏకైక గమ్యము. దత్తకారుణ్యమే లక్ష్యముగా గల సాధక జీవుడే ఏకైక గంత. త్యాగము చేకూడిన దత్తసేవయే ఏకైక మార్గము. జ్ఞేయము, జ్ఞాత, జ్ఞానము అనబడు త్రిపుటియే ఇది.